Hi friends, welcome to Banvika Telugu vlogs. నేను మీ లావణ్య. డీమార్ట్లో అయితే సరుకులు తీసుకొచ్చాము. ఈ మధ్య ఎక్కువ డీమార్ట్కి అయితే వెళ్ళట్లేదు, ఎందుకంటే డీమార్ట్కి వెళ్తే బిల్లు ఎక్కువైపోతుందని. ఇంకా కావాల్సినవన్నీ ఇక్కడ దగ్గరలో రిలయన్స్ ఉంటే అక్కడైతే తీసుకొస్తున్నాం అనమాట. ఇంకా ఈసారి కొంచెం ఎక్కువ సామాన్లు కావాలి, డీమార్ట్లో అయితే ఆఫర్స్ ఉంటాయి కదా అని అయితే తీసుకొచ్చాము. ఇంకా డీమార్ట్లో ఏంటంటే ఎక్కువ సామాన్ తెస్తాము కాబట్టి బండి మీద బ్యాగులు పెట్టుకోవద్దు కదా, కాబట్టి బియ్యం బస్తా అది ఉంటుంది కదా, గౌతమ్ అది అయితే తీసుకెళ్ళి అందులో అయితే వేసుకొని తీసుకొస్తాము. ఆ గౌతంలో అన్నీ వేసేసుకొని ఇంకా బండిలో ముందు పెట్టుకున్నాం అనుకోండి, సేఫ్టీగా ఉంటుంది. మనము కవ సంచులు అట్లా ఎన్ని తీసుకెళ్ళినా కానీ సరుకులు అనేవి పెట్టాది కాదు కాబట్టి ఇబ్బంది అవుతుంది. డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఒకసారి రెండు నెలలకి సరిపడా సరుకులు అయితే తీసుకొస్తాను, ఎందుకంటే పెద్ద పెద్దాకులు వెళ్ళటం ఎందుకని చెప్పేసి. అలాగే ఇంట్లోకి బాత్రూమ్స్లో కావాల్సిన లిక్విడ్స్ కానీ అవి కూడా కొంచెం పెద్దవే తీసుకొస్తాను. ఈ మధ్య సర్ఫ్ లిక్విడ్ అయితే తీసుకొస్తున్నాం. షాప్ డీమార్ట్లో కూడా మామూలు సర్ఫ్ అయితే ఉండట్లే, ఎక్కువ లిక్విడ్సే వస్తున్నాయి. లిక్విడ్స్ అయితేనే బాగుంటాయి అని చెప్పేసి లిక్విడ్ అయితే తీసుకున్నాను. ఇక్కడ ఇవి కూడా ప్యాకెట్స్ కూడా అన్నీ రెండు రెండు అయితే తీసుకొచ్చాను. టూ మంత్స్ ఉండాలని చెప్పేసి సాల్ట్ అవి మేమైతే ఇంకా పింక్ సాల్ట్ వాడుతున్నాం ఎప్పటి నుంచో, అవి అయితే తీసుకొచ్చాను. ఇంకా ఓట్స్ అలాగే గోధుమ పిండి అట్లాగా. ఇంకా సరుకులు వచ్చేసి మినపగుళ్ళు, పల్లీలు ఇంక ఇవన్నీ కామనే కదా ఇంట్లోకి, అవన్నీ తీసుకొచ్చాను. ఇంకా టీ పొడి కూడా ఒకసారి కేజీ ప్యాకెట్ తీసుకొస్తానమాట. ఈసారి ఏంటంటే హాఫ్ కేజీ తాజ్మహల్, పావు కేజీ త్రీ రోజెస్ అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే టీ పొడి కొంచెం ఎక్కువే పడుతుంది మాకు, అందుకని ఎప్పుడు వెళ్ళినా కొంచెం ఎక్కువే తీసుకొస్తాను. ఇంకా ఫ్యాబ్రిక్ది కూడా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ది అది కూడా తీసుకొచ్చాము, సాఫ్ట్ టచ్ది, ఎందుకంటే స్మెల్ బాగుంటుంది కదా బట్టలకి అవి వేసుకుంటే, అందుకని అలా అదైతే తీసుకొచ్చాను. సోప్స్, మైసూర్ శాండల్, సంతూర్ కూడా తీసుకొస్తాము. అలానే పేస్ట్ కూడా రెండు తీసుకొచ్చాను. అన్నీ కూడా కొంచెం ఎక్కువ ఎక్కువగానే తీసుకొచ్చాను, ప్రతిసారి ఎవరు వెళ్తారులే అని. ఎందుకంటే డీమార్ట్కి వెళ్ళి సరుకులు కొనటం ఒక ఎత్తు అయితే బిల్లు వేయించుకొని రావటం ఇంకొక ఎత్తు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా చాలాసేపు వెయిట్ చేయాలని ఎక్కువగా మ్యాక్సిమం ఆఫ్టర్నూన్ టైమే వెళ్తాము. ఆఫ్టర్నూన్ అయితే కొంచెం తక్కువ ఉంటారని, కాకపోతే ఆఫ్టర్నూన్ మనలాగా ఆలోచించి ఆఫ్టర్నూన్ వచ్చే వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాగే బాత్రూమ్స్లోకి రూమ్ ఫ్రెషనర్స్ కూడా తీసుకొచ్చాను. డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఏంటంటే పిల్లలకు కూడా ఏ ఒక్క స్నాక్స్ అయితే తీసుకొస్తూ ఉంటాను. వాళ్ళు ఎక్కువ డార్క్ ఫ్యాంటసీ, లోటో చాకోబో ఇవి అయితే అడుగుతూ ఉంటారనమాట. విడిగా అయితే కొనను, కానీ ఇంకా డీమార్ట్కి వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ అయితే ఈ బిస్కెట్స్, చాక్లెట్స్ అవి అయితే తీసుకొస్తానమాట. మొత్తం అయితే ఓపెన్ చేస్తున్నాను ఇప్పుడు. ఫస్ట్ ఏంటంటే వేటికాడికి సపరేట్ చేస్తానన్నమాట. డబ్బాల్లో పోసే సరుకులు ఉంటాయి కదా, అవన్నీ అయితే ఇట్లాగ డబ్బాల్లోకి అయితే పోసేసుకుంటాను. మ్యాక్సిమం నా దగ్గర ఏంటంటే అన్నీ కేజీ పట్టేవి ఉన్నాయి, మరీ పెద్ద పెద్దవి అయితే లేవన్నమాట. ఇంకా మినపగుళ్ళు కొంచెం ఎక్కువ కాబట్టి దీంట్లో పోసాను. ఇంకా అన్నీ కేజీ కేజీన్నర పట్టే డబ్బాలే ఎక్కువ ఉన్నాయి, అందుకని ఇంక అందులో పోసేస్తాను. మిగిలిన ఏమో కవర్స్లో ఉంచుతాను. ముందు ఆ కవర్లో వాడిన తర్వాత ఇంక తర్వాత డబ్బాల్లో అయితే వాడేసుకుంటాను అనమాట.
మనకేమో సామాన్ కడిగేటప్పుడు అబ్బాయి ఇన్ని సామాన్ ఎందుకు ఉన్నాయో అసలు ఉపయోగించు అది ఇది అనుకుంటాము. కానీ ఇలా సరుకులు తెచ్చినప్పుడు పోద్దామని చూస్తే ఏది ఖాళీగా అనిపించదు, ఎక్కడ ఏది ఉండదు అనమాట. అప్పుడు అనిపిస్తుంది మరి కడిగేటప్పుడేమో అన్నీ ఉన్నాయి కదా, ఇప్పుడు ఏంది ఏమీ లేవు కొనాలి అన్న ఆలోచన అయితే వస్తుంది. కాకపోతే ఎక్కువ సామాను ఉన్నా కానీ పని కూడా ఎక్కువగానే ఉంటుంది. అందుకని నేను మ్యాక్సిమం అన్నీ చిన్న వాటిట్లోనే అడ్జస్ట్ చేసి పోస్తూ ఉంటాను. మా చిన్నప్పుడైతే మా ఇలా సరుకులు తీసుకొచ్చినప్పుడు మా అమ్మమ్మ ఒకరోజు మొత్తం ఎండపెట్టేదనమాట అన్నీ కూడా. అప్పుడు ఏంటంటే పేపర్లో పొట్లం లాగా కట్టించేవాళ్ళు దారంతో. ఇట్లా కవర్లు అవన్నీ ఏముండేది కదా, ఇంకా ఆ పొట్లం అట్లా ఇప్పదీసి ఎండలో పెట్టేదనమాట. అందువల్ల ఏమో కానీ సరుకులు అయితే ఎక్కువ రోజులు పాడవకుండా ఉండే, పురుగులు అట్లా పట్టకుండా. ఇప్పుడు ఏంటి వన్ మంత్ ఉండేసరికి చిన్న చిన్న పురుగులు లాంటివి అయితే వస్తున్నాయి. అందులోనూ కబోర్డ్స్లో పెట్టడం వల్ల కొంచెం వెంటిలేషన్ కూడా తగలదు కదా, దానివల్ల ఏమో కూడా చిన్న వన్ మంత్ అయితే బాగానే ఉంటాయి. కానీ వన్ మంత్ తర్వాత అయితే ఇంకా పురుగుల్లాగా అట్లా వచ్చేస్తూ ఉంటాయి. లోపలికి ఎండ వేడి తగలదు కదా, మేబీ దానివల్ల ఏమిటో తెలీదు. ఇలా సరుకులు కనుక ఎండబెట్టుకొని పోసుకున్నాం అనుకోండి, కొన్ని నెలల వరకు కూడా బాగా ఫ్రెష్గా ఉంటాయి. మనమేమో సిటీలో ఎండబెట్టుకోవాలంటే ఎక్కడ ఎండబెట్టుకుంటాం, పల్లెటూర్లు అంటే ఎక్కువ ప్లేస్ ఉంటుంది కాబట్టి అట్లా ఇంటి ముందు అన్నీ పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. మా అమ్మమ్మ అయితే ఇంక అన్నీ అట్లా పొట్లాలు ఉప్పదీసి ఎండలో అట్లా పెట్టేదన్నమాట. కొన్ని అయితే ఇంకా పట్ట మీద పోసి అలాగే మినపగుళ్ళు మినపగుళ్ళు అవన్నీ కూడా అప్పుడు ఇంట్లోనే వేయించేవాళ్ళు. అవి అట్లా ఎండ పెట్టడం వల్ల ఏమో సంవత్సరం ఉన్నా కానీ అసలు పురుగే వచ్చేది కాదు. ఇప్పుడు మనం మినపగుళ్ళు తెచ్చామనుకోండి వన్ మంత్ బాగానే ఉంటుంది. సెకండ్ మంత్ వచ్చేసరికి గుళ్ళు మధ్యలో కూడా నల్లటి పురుగులు అనేవి ఒక్కొక్కసారి వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఎక్కువ మనం మినపగుళ్ళు ఉపయోగిస్తూ ఉంటాం కదా ఇడ్లీ దోశ అని, అందుకని అవైతే కొంచెం ఎక్కువైతే తీసుకొచ్చాను. అలాగే ఇంకా బెల్లం పొడి, కార్న్ ఫ్లేక్స్, ఇంకా మిగతా ఐటమ్స్ అన్నీ అయితే కొంచెం కొంచెమే తీసుకొచ్చాను అనమాట. ఇంకా సోప్స్ ఇవన్నీ అయితే మనకి ఎప్పటికీ పాడవు కదా, అవైతే ఎక్కువే తెచ్చాను. ఇంకా అవన్నీ కూడా సపరేట్గా పెట్టేశాను. ముందు తేగానే అన్నీ డివైడ్ చేస్తాను కదా, ప్యాకింగ్ రూపంలో ఉన్నవన్నీ వేరే చోట అయితే పెట్టేస్తాను అనమాట ఫస్ట్. ఇంకా లాస్ట్లో డబ్బాల్లో పోసి అయితే పోస్తాను. ఇంక ఇక్కడ బెల్లం రెండు కుందులు అయితే తీసుకొచ్చాము, ఎందుకంటే రాగి జావలో బెల్లం వేసుకుంటాము కాబట్టి. ఇంకొకసారి కొట్టి డబ్బాలో పెడదాంలే అని కొడుతుంటే అసలు రావట్లేదు, ఇది మెత్తగా పాకంలాగా సాగిపోతుంది అనమాట, ముక్కలు ముక్కలుగా అవ్వట్లేదు. ఏదో గోదావరి బెల్లం అని ఏదో సంథింగ్ అట్లా ఉందన్నమాట. ఇంకా అవే ముక్కలు ముక్కలు చేసి డబ్బాలు అయితే పెట్టాను. రోజు మార్నింగ్ తీసుకోవడానికి ఇబ్బంది కదా కొట్టడం, ఒకసారి కొట్టి పెడదాంలే అని ఇంక ఇట్లా అయితే పెట్టేసుకున్నాను. బెల్లం కూడా అంత మంచిదైతే రావట్లేదు, అంతకుముందు చాలా బాగుండేది, ఇప్పుడు అంతా కెమికల్స్ కలిపి అది కూడా ఒక రకమైన స్మెల్ వస్తుంది. చాలామంది ఏంటంటే బెల్లము, చింతపండు ఇవి కూడా ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటారు. ఫ్రిడ్జ్ ఉంది కదా అని చెప్పేసి ప్రతిదీ కూడా ఫ్రిడ్జ్లో పెట్టడం బాగోదు, కొన్ని బయట పెట్టుకుంటేనే బాగుంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల ఏంటంటే టేస్ట్ మారిపోతుంది.
మ్యాక్సిమం నేను ఎప్పుడు D-Mart Shopping వీడియో పెట్టినా కానీ నైట్ టైమే సర్దుతూ ఉంటాను సరుకులు. ఎందుకంటే డీమార్ట్కి మేము ఆఫ్టర్నూన్ టైంలో వెళ్తాం కదా, వచ్చేసరికి ఇంకా పిల్లలు వచ్చే టైం అవుతుంది. వాళ్ళు వచ్చే ముందు ఎందుకులే అని చెప్పేసి పక్కనైతే పెడతాను. ఇంకా వాళ్ళు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత అయితే సర్దుతాను అనమాట. ఒకవేళ వాళ్ళు ఉన్నప్పుడు సర్దాను అనుకోండి, మొత్తం తీసి పాడు చేస్తూ ఉంటారు. స్నాక్స్ అవన్నీ తెస్తాను కదా, ఇంకా అవన్నీ తీస్తారు. తిన్నా తినకపోయినా తీసుకొని కింద పడేయటం, తుంపేయటం, అట్లా పడేయటం, వేస్ట్ ఎక్కువ చేస్తారనమాట. ఇంకా స్నాక్స్ తీసుకొచ్చినవి కూడా వాళ్ళకి కనపడకుండా పెట్టి ఇంకా అప్పుడప్పుడు ఇస్తూ ఉంటానన్నమాట. వాళ్ళకి కనిపించినాయి అనుకోండి, ఇంకా పద్దాకలు అవే కావాలని అడుగుతారు, ఇంకా ఫుడ్ కూడా ఏమీ తినరు. అందుకని అలా చేస్తాను. ఇంక మొత్తం డబ్బాలోకి సర్దేసి ఇంక డబ్బాలు కూడా సర్దేసుకున్నాను. నాకు తెలిసి ప్రతి ఒక్క తల్లి ఇలానే చేస్తుందేమో, ఎందుకంటే పిల్లలు వేస్ట్ చేస్తారని చెప్పేసి ఇంకా వాళ్ళకైతే కనిపించకుండా పైన పెట్టేస్తాను. ఇంకా స్కూల్ నుంచి రాగానే అట్లా ఇస్తూ ఉంటానన్నమాట. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత కబోర్డ్స్లో డబ్బాలు కూడా సర్దేశాను అనమాట. ఈరోజు ఏంటంటే పిల్లలు కూడా ఉన్నారు సరుకులు సర్దేటప్పుడు, వాళ్ళకి ట్యూషన్ లేదని ఇంకా తప్పదు కదా, వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళతోనే ఇంకా సర్దేశాను.